శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు దేవీ నవరాత్రులలో మూడవ రోజు దుర్గాదేవిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. అన్నపూర్ణ అంటే మనకు గుర్తు వచ్చేది ఒకటి కాశీ క్షేత్రం, మరొకటి శ్రీ శంకర భగవత్పాద విరాచిత అన్నపూర్ణ స్తోత్రం. పవిత్రమైనటువంటి ఈ కథను ఎవరైతే వింటారో వినిపిస్తారో వారికి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఒకప్పుడు పరమేశ్వరుడు కైలాసంలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వెనుకగా పరమేశ్వరుని సమీపించి తమాషాగా ఆయన కళ్ళను తన చేతులతో మోస్తుంది. పరమేశ్వరుడు కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతూ ఉంటారు. అందువలన పార్వతీదేవి భగవంతుని యొక్క నేత్రాలను మూసివేయటంతో సూర్యుడు చంద్రుడు ప్రకాశాన్ని కోల్పోయారు. ఫలితంగా లోకాలన్నీ కూడా చాలా కాలం అంధకారంలో మునిగిపోయాయి. దాంతో మానవులు మిగిలినటువంటి జీవరాశులు భయంతో తల్లడిల్లిపోయారు. ఆ యొక్క అపాయం నుండి అందరినీ కాపాడమని భక్తులు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరిస్థితిని వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకుని వెంటనే తన యొక్క అగ్నిమయమైనటువంటి మూడవ నేత్రం తెరిచి వెలుగు కల్పించి కటిక చీకటిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి లోకాలను ఉద్ధరించాడు. ఇదంతా కూడా క్షణకాలంలో జరిగిపోవటం వలన పార్వతీదేవి ఎంతగానో భయపడిపోయి పతిదేవుణ్ణి యొక్క కళ్ళను మూసి ఉంచిన తర్వాత తన చేతులను తీసివేసింది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయింది. అప్పుడు శాంతమూర్తి అయినటువంటి పరమేశ్వరుడు ప్రశాంతంగా ఇలా చెప్పాడు, దేవి, ఇది నీకొక తమాషాగా ఉంది, కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ కూడా వెలుగును కోల్పోయింది. మానవులు మిగిలినటువంటి ప్రాణకోటి అంతను కూడా ఎంత యాతనకు లోనయ్యారో నువ్వే చూసావు కదా. నీ తమాషా నీకు క్షణకాలం మాత్రమే, అయితే లోకాలకు మాత్రం అది సుదీర్ఘకాలం కొనసాగినట్టుగా నీకు తెలియదా? అసలు నీకెందుకు ఈ చిలిపితనం? పరమేశ్వరుని యొక్క స్థితి మెత్తని కడువు పలుకులు విని ఆ పరమేశ్వరు తన యొక్క తప్పును తెలుసుకుంది. వెంటనే సిగ్గుపడింది. తన తప్పును ప్రాయశ్చిత్తంగా తపస్సును ఆచరించి పరమేశ్వరుడి నుండి అనుమతి కోరింది. అప్పుడు పరమేశ్వరుడు, నువ్వు లోకమాతవు, ఎన్నటికీ కూడా ఏ పాపం నీకు అంటదు, నువ్వు తపస్సు చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పాడు. అలా పరమేశ్వరుడు చెప్పినప్పటికీ పరమేశ్వరి మనసు శాంతిని చెందలేదు. తన తపస్సు చేయటంలో లోకాలను అలా గుణపాఠంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆమె తపస్సు చేయగోరింది. అందువలన ఆమె పరమేశ్వరుణ్ణి పదే పదే ప్రార్థించి తపస్సు చేయటానికి చివరికి అనుమతి పొందింది.
పరమేశ్వరుని ఆశీస్సులు పొంది పరమేశ్వరి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీక్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణమైనటువంటి కరువు నెలకొంది. కాబట్టి దేవి కాశీక్షేత్రానికి వచ్చి తన యొక్క సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందించింది. ఆ భవంతిలో ఆమె annapurna అనేటువంటి పేరుతో తెలిసింది. అక్కడ ఉండేటటువంటి ఆమె ఎన్నటికీ కూడా ఖాళీ కానటువంటి అక్షయ పాత్ర అయినటువంటి సురభి మూలంగా జనులందరికీ కూడా ఆహారాన్ని అర్పించడం ప్రారంభించింది. ఆకలితో అలమటించేటటువంటి జనులకు ఆ విధంగా ఆకలి తీరింది. జనులు annapurnaకు ప్రాణమిల్లి ఆమెను మనసారా అభినందించారు. ఆ కారణంగా యావత్తు కాశీ రాజ్యం అంతా ఆమె యొక్క ఖ్యాతి వ్యాపించింది. ఈలోపు కాశీరాజు తన యొక్క కోశాగారం అంతా కూడా ఖాళీ అయిపోవడం గుర్తించాడు. అందువలన అతనికి ఏం చేయాలో కూడా తెలియక తల్లడిల్లిపోయాడు. ఈ పరిస్థితి రాజు సర్వత్రా కరువు తాండవిస్తూ ఉన్నప్పుడు annapurna వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అనేటువంటి వార్త వింటాడు. annapurnadevi ఈ యొక్క అద్భుత అన్నదాన కార్యక్రమం గురించి తెలిసినటువంటి ఆ రాజు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. రాజు ఆమెను పరీక్షించాలి అని అనుకుంటాడు. ఇక ఆ రాజు తన యొక్క సేవకులను పిలిచి కొంత ధాన్యం ఆమె నుండి అరువుగా అడిగి తీసుకుని రండి అని చెప్పి పంపిస్తాడు. annapurnaను కలుసుకున్నటువంటి ఆ రాజుగారి సేవకులు రాజుగారు చెప్పినటువంటి విన్నపాన్ని ఆమెకు తెలియజేస్తారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె, మీ రాజుకు అరువుగా ధాన్యాన్ని నేనివ్వలేను, కావాలంటే తినడానికి ఆయన్నే ఇక్కడికి రావచ్చు, ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పింది. దేవి చెప్పినటువంటి మాటలను సేవకులు కాశీరాజుతో చెప్పారు. annapurnaను స్వయంగా పరీక్షించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ రాజు ఆ రాత్రంతా కూడా నిద్ర కూడా పోకుండా తదేకంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అంతే, ఆయన మంత్రి వేషాన్ని ధరించి ఉదయాన్నే annapurna కొలువై ఉన్నటువంటి సత్రానికి వెళ్తాడు. అక్కడ మంత్రి అంటే రాజు, వేలాది మంది జనులు కూర్చుని ఉన్నటువంటి ఒక వరుసలో కూర్చుని తినడం ప్రారంభించాడు. annapurna భవంతిలో అక్షయంగా ఆహారాన్ని రావటం చూసినటువంటి ఆ రాజు విస్తురిపోయాడు. అప్పుడు ఆ రాజు, ఇంతటి అద్భుత కార్యాన్ని ఒక సామాన్య స్త్రీ చేయటం అసలు అసంభవం. ఇక్కడ ఇలా annapurnaగా వెలిసింది సాక్షాత్తు ఆ జగన్మాతయే. ఈ విధంగా ammavaru ఇక్కడ వెలిసి ఆహారాన్ని సమర్పిస్తూ ఉన్నది. ఆమె యొక్క మహత్యం వలనే ఇంతటి అద్భుతం జరుగుతుంది అని గ్రహిస్తాడు. భోజనం తర్వాత ఆ రాజు annapurna పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా యొక్క అంతఃపురాన్ని పావనం చేసి మాకు ముక్తిని అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఆ రాజు యొక్క భక్తిని చూసి ఆనందభరితమైనటువంటి దేవి తన యొక్క నిజరూపం దాల్చి ఇలా పలికింది. నాయనా, నీ యొక్క భక్తి ప్రపత్తులకు నేను ఎంతో సంతోషించాను. నీ రాజ్యంలో తాండవిస్తూ ఉన్నటువంటి ఈ కరువు నుండి రక్షించడానికి నేను ఇంతకాలం ఇక్కడ ఉన్నాను.
ఇక వరుణదేవుడు మిమ్మల్ని తప్పకుండా కరుణిస్తాడు. ఎక్కువ కాలం ఇక్కడ ఉండటం సాధ్యం కాదు. తపస్సుకే నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉంటూ ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్య పాలనను కొనసాగించు. Annapurnadevi చెప్పినటువంటి ఆ మాటలను విన్నటువంటి ఆ రాజు, అమ్మా, నీవు దక్షిణం వైపు వెళ్ళేటప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించడానికి నీ యొక్క సన్నిధి కాశీలో ఉండేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు అని ఆ దేవిని ప్రార్థించాడు. రాజు యొక్క ప్రార్థనను దేవి మన్నించింది. అందువలన ఆమె కాశీక్షేత్రంలో తన యొక్క సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసింది. ammavaru కాశీని విడవటానికి ముందు కాశీరాజు అంతఃపురాన్ని పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. ఆ తర్వాత ammavaru దక్షిణం వైపుగా వెళ్ళింది. ఆ తర్వాత అమ్మవారి గురించి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం హిమాలయ పర్వతాలలో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు ఉదయాన్నే ఆహారం కోసం తన యొక్క నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నో ఎన్నో దేశాలను దాటుకుంటూ కాశీనగరానికి వచ్చి చేరింది. అంత దూరం ప్రయాణించి మిట్ట మధ్యాహ్నం సమయానికి ఆ చక్రవాక పక్షి కాశీలోని అన్నపూర్ణాదేవి మందిరానికి చేరేసరికి ఆ పక్షికి ఎంతో ఆకలి వేసింది. ఆ ఆకలి తీర్చుకోవటం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ కొన్ని అన్నం మెతుకులను ఏరుకుని తింటూ పొట్ట నింపుకునేది. అలా మెతుకులను ఏరి తినేందుకు దానికి తెలియకుండానే అది గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేది. అలా చాలా కాలం గడిచింది. కాలాంతరంలో ఆ చక్రవాక పక్షి ఆయువు తీరి మరణించింది. ఇతర పక్షులలాగా మరణానంతరం కూడా నరకయాతన ఏమీ లేకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంది. రెండు కాల్పల పాటు స్వర్గంలో ఆ పక్షి భోగాలను అనుభవించింది. ఆ తర్వాత భూలోకంలో ఒక రాజుగారి ఇంట మగ శిశువుగా ఆ యొక్క చక్రవాక పక్షి జన్మించింది. పెద్దలు ఆ శిశువుకు బృహద్రథుడు అనేటువంటి పేరు పెట్టారు. పేరుకు పెద్ద అయినటువంటి రాకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేశాడు. బృహద్రుడికి త్రికాలజ్ఞత బాగా ఉండేది. భూత భవిష్యత్తు వర్తమానాలు ఆయన కళ్ళెదురు ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉండేది. అలా బృహద్రుడు ప్రజారంజకమైనటువంటి పరిపాలకుడిగా ఎంతగానో పేరు ప్రతిష్టలను తెచ్చుకున్నాడు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత ప్రశంసలు అందుకున్నాడు. వీటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా ఉండేవి. అతని యొక్క త్రికాలజ్ఞాత, పూర్వజన్మ స్మృతి లాంటివి ఆనాడు ఆ నోట ఈ నోట ప్రజలందరికీ చేరాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజు మహత్తర శక్తిని ఆశ్చర్యపోతూ అంతటి శక్తి అసలు ఆయనకు ఎలా కలిగిందో తెలుసుకోవాలని ఎంతగానో ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాంటి మునులలో కొందరు పెద్దవారు ధైర్యం చేసి ఒకరోజు రాజుగారి దగ్గరకు బయలుదేరారు. మునులందరి రాకను గమనించినటువంటి బృహద్రథుడు తాను రాజున అన్నటువంటి అహంకార భావాన్ని కొంచెమైనా కూడా మనసులో పెట్టుకోక ఆ మునులకు ఎదురు వెళ్ళి నమస్కరించి పూజించి అతిథి సత్కార్యాలు చేసి ఉచితాసనాలను సమర్పించి సత్కరించాడు. యోగక్షేమ పరామర్శలు అయిన తర్వాత మునులు బృహద్రథుడికి త్రికాల జ్ఞాన పూర్వజన్మ స్మృతి ఏ విధంగా కలిగాయో చెప్పమని అడిగారు. అందుకు బృహద్రుడు ప్రదక్షిణ ఫలితమే అంటే ఎంతో వినయంగా అందులో పెద్ద రహస్యమేమీ లేదని, తాను ఆ యొక్క శక్తుల సాధనం కోసం ప్రత్యేకించి చేసినటువంటి యజ్ఞ యాగాలు కానీ క్రతువులు కూడా ఏమీ లేవు అని చెప్పాడు. ఆ మాటలకు మునులకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. వారి యొక్క ఆశ్చర్యాన్ని గమనించి బృహద్రుడు మరలా ఈ విధంగా చెప్పసాగాడు. మునులరా, గత జన్మలో నేను ఒక చక్రవాక పక్షిని. ఆహార అన్వేషణలో నాకు తెలియకుండానే కాశీ మహానగరంలో ఉన్నటువంటి annapurnadevi మందిరానికి ప్రదక్షిణం చేశానని చెప్పాడు. ఆ ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చిపెట్టి రెండు కల్పాల పాటు స్వర్గ సుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజు యోగాన్ని కూడా కలుగజేసింది అని చెప్పాడు. తనకు లభించినటువంటి శక్తులు భోగాలు అన్నీ కూడా కాశీ annapurnadevi మందిరానికి చేసినటువంటి ప్రదక్షిణల ఫలితమే అని చెప్పాడు. జగదాంబ అయినటువంటి ఆ annapurnadeviకి అంతటి మహత్యం ఉందని బృహద్రుడు చెప్పాడు. కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం, ప్రదక్షిణ నమస్కారములు ఎంతో విలువైనవి. కాశీనగరంలో annapurnadevi గుడి చుట్టూ చేసినటువంటి ఆ ప్రదక్షిణలు ప్రభావం ఎంత గొప్పగా ఉందో ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు అన్నదానం చేయటం వలన కలిగేటటువంటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళతాడు. అక్కడ కర్ణుడికి అన్ని సౌకర్యాలు లభిస్తాయి. స్వాగత సత్కార్యాలు కూడా లభిస్తాయి. ఏది కావాలంటే అది పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ ఏం లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఎంత తిన్నా కూడా కడుపు మాత్రం నిండినట్లుగా ఉండటం లేదు. అసలు సంతృప్తి అనేదే లేదు. ఎందుకు ఈ విధంగా ఉంటుంది అనేది అతనికి ఏమాత్రం కూడా అర్థం కావటం లేదు. ఇదే మాటను దేవేంద్రుణ్ణి అడుగుతాడు కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో, నీవు అనేక దానాలు చేశావని, అడిగిన ప్రతి వారికి లేదనకుండా ఇచ్చేటటువంటి దానం కర్ణుడు అని చెబుతూ ఉంటారు. మరి ఎప్పుడైనా కానీ అన్నదానాన్ని చేశావా అని అడిగాడు. దానికి కర్ణుడు నుండి ఎలాంటి సమాధానమూ లేదు. నేను ఎన్నో దానాలు చేశాను కానీ అన్నదానం మాత్రం ఎప్పుడూ చేయలేదు అన్నాడు కర్ణుడు. పోనీ అన్నం పెట్టేటటువంటి ఇల్లు అయినా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు.
కర్ణుడు కాస్త ఆలోచించి ఈ విధంగా చెప్పాడు. అవును, ఒక బీదవాడు నా వద్దకు వచ్చి అన్నం పెట్టించమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు, కానీ అక్కడ ఆ ఇంటికి వెళ్ళు అని ఒక ఇంటిని చూపించాను అని చెప్పాడు. అన్నదానం చేసేటటువంటి ఇంటిని చూపించినటువంటి ఆ వేలును నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. అందుకు సరేనని ఆ వేలుని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. అలా ఒక గుటక వేశాడు. ఆ క్షణంలోనే అతని కడుపు నిండిపోయింది. అంతవరకు కర్ణుడికి ఉన్నటువంటి అసంతృప్తి మటుమాయమైపోయింది. ఎనలేనటువంటి తృప్తి కలిగింది. ఈ కథ ద్వారా అన్నదానం యొక్క మహత్యం, దానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం తెలుస్తుంది. చాలా మంది అన్నదానం చేయటం మనం చూస్తూ ఉంటాం. అయితే అసలు అన్నదానం ఎందుకు చేయాలి అనేటటువంటి ప్రశ్నకు మనసులో మెదిలాడేటటువంటి ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. అన్నదానం చేయటంలో ఒక పరమార్థంతో పాటు ఆనందం కూడా ఉంటుంది. ఇది కేవలం ఆహారం అందించడమే కాదు, భౌతిక శరీరాన్ని అన్నమయ కోశం లేదా ఆహార శరీరం అని పిలుస్తాం. ఎందుకంటే అది ఆహార పోషకాలతో కూడి ఉంటుంది కాబట్టి. అన్నదానం చేయటం అంటే వారికి మనం శరీరాన్ని అందిస్తున్నట్లే. ఆహారం పట్ల కొంత స్పృహను, అవగాహనను మనలో కలగజేసుకోవటానికి అన్నదానం మనకు ఒక గొప్ప అవకాశం. మనం దానిని ఆహారంగా మాత్రమే చూడొద్దు, అది జీవితం. మనం ముందు ఆహారం ఉన్న ప్రతిసారి కూడా అది వాడి పడేసేటటువంటి పదార్థంలా కాకుండా అది జీవం అని మనం అర్థం చేసుకోవాలి. మన జీవితాన్ని ఉన్నతం చేసుకోవాలి అంటే మనం తప్పనిసరిగా ఆహారాన్ని, నీటిని, గాలిని, భూమిని ఒక జీవంగా చూడాలి. ఎందుకంటే మన శరీర నిర్మాణానికి అవే ముఖ్యమైనటువంటి పదార్థాలు కాబట్టి. మనం వీటిని జీవాధారంగా ఆశ్రయిస్తే అవి మన శరీర నిర్మాణంలో చాలా భిన్నంగా ప్రవర్తిస్తాయి. అలానే కాకుండా మనం వాటిని ఒక పదార్థంగా చూస్తే ప్రేమతో అంకితమైనటువంటి భావంతో ఎవరికైనా సరే వడ్డించి అన్నదానం చేయటం ద్వారా మనకు ఎదుటి వారితో ఒక మంచి సంబంధం ఏర్పడుతుంది. దానిని ఒక గొప్ప అంకిత భావంతో చేయాలి. ఎందుకంటే దాని ద్వారా ఒకరికి జీవితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం మనం పొందుతున్నాం కాబట్టి. భోజనం చేసే ముందు మొదటి ముద్దను పరమేశ్వరార్పణం చేసి దానిని కాకులకు లేదంటే ఇతర పక్షులకు పెట్టాలి. ఇలా చేయటం వలన భగవంతునికి సమర్పించినట్లుగా అవుతుంది. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయటం వలన శనిదోషాల నుండి కూడా బయటపడవచ్చని కూడా చెప్తారు. అలాంటి విషయాలు కనుక మనం పాటిస్తే మనకు మన ఇంటిల్లి పాదికి ఆయుర ఆరోగ్యాలకు ఎటువంటి లోటు ఉండకుండా ఆ అన్నపూర్ణాదేవి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. అందరి ఆలోచనలు సన్మార్గంలో నడుస్తాయి. తినేటటువంటి పదార్థాలన్నీ కూడా వృధా చేయకుండా సద్వినియోగం చేస్తూ ఉంటే ఆ అన్నపూర్ణమ్మ తల్లి నిత్యం మన ఇంట్లో ధనరాశులను కురిపిస్తూ ఉంటుంది. అలక్ష్యం చేసే భుక్తి కోసం వెంపర్లాడక తప్పని పరిస్థితిని చవిచూడవలసి వస్తుంది. మనిషి పుట్టేటప్పుడు ఏమీ తీసుకురాడు. ఆ మధ్యకాలంలో ఏం సంపాదించినా ఎంత కూడబెట్టినా పోయేటప్పుడు మాత్రం ఎవరు ఏమీ తీసుకొని వెళ్ళరు. కేవలం మంచి చెడు కర్మ ఫలితాలు తప్ప. భగవంతుడు ఇచ్చినటువంటి సంపదలో మనిషి బ్రతికి ఉన్నటువంటి రోజులు అహం బ్రహ్మస్మి అనేటటువంటి భావనతో తనలో ఉన్నటువంటి దైవత్వాన్ని అలవర్చుకొని తనకు కలిగినంతలో సాటి జీవులకు ప్రాణులకు దాన ధర్మాలు చేయాలి. ఆకలి అనేది మనకు ఎలా ఉంటుందో ఎదుటివారి యొక్క ఆకలి కూడా అలాంటిదే అని మనం తెలుసుకుని ఆ స్థాయికి ఆ స్థితికి రావాలి. ఆకలి బాధ అనేది అందరికీ ఒకేలాగే ఉంటుంది. కాబట్టి సాటివారి ఆకలి తీర్చి అన్నాన్ని గౌరవిద్దాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అన్నం లేనిది ఏ ప్రాణి కూడా జీవించలేదు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. ఆ అమ్మను నిత్యం కొలిచే వారికి అన్న పానాదులకు ఎలాంటి లోటు కూడా ఉండదు. ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు ఆ అమ్మను కృతజ్ఞతాపూర్వకంగా ధ్యానం చేసుకుని విశ్వంలో మనతో పాటు ఉండేటటువంటి అనేకనేక జీవులకు బలిబొక్కులు సమర్పించి భోజనం చేసిన వారికి అతిథి అభ్యాగతి సేవ ఆ పనులకు ఆకలితో బాధపడే వారికి అన్న ప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్రవాక్కు. అన్నదానం కోటి గోవుల దాన ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా కూడా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నిటిలోకెల్లా అన్నదానం విన్న అన్నదానాన్ని మించినటువంటి దానం మరొకటి లేదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. మనిషి ఆశకు అంతే ఉండదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలి అని అనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా కూడా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. కానీ అన్నదానం కనుక చేస్తే ఆ దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తి పరచవచ్చు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టేటటువంటి ఇంటినైనా చూపించమని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి త్రేతాయుగం ద్వాపర యుగాలలో యజ్ఞ యాగాదులు తపస్సుల ద్వారా మానవులు మోక్షం పొందారు. కలియుగంలో దాన ధర్మాలు, దైవారాధన, నామ పారాయణం, నామస్మరణ మొదలైనటువంటి వాటి ద్వారా సులభతరమైనటువంటి మోక్ష మార్గాన్ని ఆ దైవం ప్రసాదిస్తాడు. దాన ధర్మాలు ఎవరికి ఉన్నంతలో వారు దానం చేసుకోవచ్చు. ఈ దానం చేసేది కూడా మనస్ఫూర్తిగా చేయాలి. ఆడంబరాలకు పోనవసరం లేదు. దానాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి.
దానంలో కూడా అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం, కన్యాదానం, సువర్ణదానం, భూదానం ఇలా మొదలైనవన్నీ చాలా కూడా విశిష్టమైనవి ఉన్నాయి. మనిషిని పూర్తిగా సంతృప్తి పరిచేది మాత్రం అన్నదానం మాత్రమే. దాహాన్ని తీర్చేది జలదానం. ముఖ్యంగా వేసవి కాలంలో బాటసారుల యొక్క దాహాన్ని తీర్చడం ద్వారా వారికి మనం ఎంతో మేలు చేసిన వారవుతాం. వస్త్రదానం చేస్తే సాక్షాత్తు ఆ భగవంతునికి వస్త్రాన్ని ఇచ్చినటువంటి పుణ్యం కలుగుతుంది. మనం చేసేటటువంటి దానంలో స్వార్థం లేకుండా ఏ ఫలితం ఆశించకుండా చేస్తే ఆ దేవుడే ఆ దానాన్ని గ్రహించడానికి వస్తాడు అని అంటారు. కర్ణుడు, బలిచక్రవర్తి మొదలైన వారి దగ్గరకు భగవంతుడు యాచకుడిగా వచ్చి దానాన్ని స్వీకరించి వారికి మోక్షాన్ని ప్రసాదించినట్లుగా పురాణ ఇతిహాసాల ద్వారా మనకు తెలుస్తుంది. ఒక మనిషి మరణించినా కూడా అతను చేసినటువంటి దాన ధర్మాల వలన అజ్ఞానాంతరం అతని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. దానగుణం లేనటువంటి మనిషికి మోక్షం కలగదు. ప్రత్యోపకారం ఆశింపక చేసేటటువంటి ఏ దానమైనా సరే అత్యున్నతమైనది. ఆకలితో ఉన్నవారికి, అనాథులకు, పేదలకు, రోగులకు, వికలాంగులకు, అన్నవస్త్ర ఔషధాలు మొదలైనవి లేని వారికి దానం చేస్తే దానిని పాత్రతా స్థానం అని అంటారు. అన్నదానం చేయటంలో ఏమాత్రం కూడా పక్షపాత వైఖరిని గాని పారతమ భేద వైఖరిని గాని అస్సలు ఉండకూడదు. అలా చూపకూడదు. సంపద గలవారికి, అధికారం గలవారికి, బంధుమిత్రులకు ప్రత్యేకంగా ఆతిథ్యం ఇస్తూ పేదవారిని తక్కువ చేసి చూస్తే అది అపాత్ర దానం అవుతుంది. బంధుమిత్రులని ప్రీతి లేకుండా, ఆర్థిక స్తోమత లేని, శారీరక శక్తి లేని వారికి, వృద్ధులకు, అభాగ్యులకు సాక్షాత్తు భగవంతునికే అన్న నివేదన సమర్పిస్తున్నాము అనేటటువంటి భావన చెందుతూ మనస్ఫూర్తిగా అన్నదానం చేస్తే ఆ పుణ్యఫలం ఇంకా రెట్టింపు అవుతుంది. పేదవారిని పక్కన పెట్టి అయినా వారికి ముందుగా వడ్డిస్తే అన్నదాన పుణ్యఫలం లభించదు. అన్నదానం అంటేనే మనతో ఏ బంధం లేని వారు, నిరుపేదలకు, దరిద్ర జీవితాన్ని అనుభవిస్తున్న వారికి భగవంతునిగా భావింపజేసేటటువంటి మహత్కార్యం అది. అన్నదానం జరిగే చోటుకు భగవంతుడు పేదవారి రూపాన్ని దాల్చి వస్తాడు అని పురాణ ఆధారాలు కూడా ఉన్నాయి. ఉన్నవారికి అన్నం పెడితే పెట్టిన వారి మేలు కోరుతాడో లేదో తెలియదు, కానీ లేని వారికి పట్టడన్నం ప్రేమతో కనుక పెడితే వారి యొక్క దేహాత్మలోని పరమాత్మ సంతృప్తి చెంది వారికి వేల ఆశీర్వాదాలు ఇవ్వకున్నా కూడా అంతకు మించి దీవిస్తారు. మన పేరు వారికి తెలియకున్నను వారంటారు, ఏ తల్లిదండ్రులు కన్నబిడ్డో మా అయ్యా, మా దొర, మా దేవుడు కడుపు నిండా కమ్మని అన్నం పెట్టించాడు, ఆయన కడుపు సల్లంగుండా, వాళ్ళ భార్యా పిల్లలు సల్లంగుండా అని నిండు మనసుతో దీవిస్తారు. నిజంగా ఆ దీవెనలు దాతకు జీవిత పర్యంతమే కాదు, ఆ పుణ్యఫల దీవెనలు సంప్రాప్తిస్తాయి. ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదో ఒక రకంగా సహాయపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పుణ్యఫలం లభిస్తుంది. భగవద్గీతలో కృష్ణ భగవానుడు యజ్ఞదాన తపోరూపులైనటువంటి కర్మలను ప్రతిఫలాపేక్ష లేకుండా తప్పకుండా ఆచరించవలను అని చెప్పాడు. ఈ విధంగా అన్నదానం చేయటం వల్ల కలిగేటటువంటి ఫలితాలను, వాటి వివరాలను తెలుసుకున్నాం కదండి. ఇది అన్నదానం చేయటం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. కాబట్టి ఆ తల్లి annapurna devi యొక్క ఆశీస్సులు, అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మరొక్కసారి ఆ తల్లిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి జై annapurna devi అని కామెంట్ చేయండి.